Good morning Telangana, welcome to news paper విశ్లేషణ. వెలుగు పేపర్ చూద్దాం. కానిస్టేబుల్ పేపర్లో తప్పులపై 4 వారాల్లో తేల్చండి. ఓయూ ప్రొఫెసర్లతో కమిటీ వేయాలని హైకోర్టు ఆదేశం. పోస్టుల భర్తీపై గతంలో సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పును సవరించిన డివిజన్ బెంచ్. కమిటీలో జేఎన్టీయూ ప్రొఫెసర్లు ఉండొద్దని రిక్రూట్మెంట్ బోర్డు ఆదేశం. వివరాల్లోకి వెళ్తే, కానిస్టేబుల్ ఎగ్జామ్ పేపర్లో తప్పులపై హైకోర్టు కీలక తీర్పును వెలువరించింది. గతంలో సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పును డివిజన్ బెంచ్ సవరించింది. దీనిపై ఓయూ ప్రొఫెసర్లతో కమిటీ వేసి 4 వారాల్లో తప్పొప్పులను తేల్చాలని ఆదేశించింది. సివిల్ కానిస్టేబుల్ రాత పరీక్షలో 4 ప్రశ్నలను మినహాయించి వాల్యుయేషన్ చేయాలని సింగిల్ జడ్జి తీర్పు దాఖలైన పిటిషన్లను బెంచ్ విచారించింది. కానిస్టేబుల్ పరీక్షలపై సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును డివిజన్ బెంచ్ సవరించిందంటూ వార్త. కాంగ్రెస్లో వైఎస్ఆర్టీపీ విలీనం. షర్మిలకు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన ఏఐసీసీ చీఫ్ ఖర్గే. పార్టీ ఆదేశిస్తే ఏపీలోనో కాదు అండమాన్లోనైనా పనిచేస్తా షర్మిల. వివరాల్లోకి వెళ్తే, వైఎస్ఆర్టీపీ అధ్యక్షురాలు షర్మిల తన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశారు. ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున్ ఖర్గే ఆమెకు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఢిల్లీలోని కాంగ్రెస్ హెడ్ ఆఫీసులో గురువారం జరిగిన ఈ కార్యక్రమంలో ఖర్గేతో పాటు Rahul Gandhi, AICC general secretary KC Venugopal, AP incharge Manickam Tagore, AP PCC chief Gidugu Rudraraju తదితరులు పాల్గొన్నారు. అనంతరం 10 జనపథ్లో భర్త అనిల్తో కలిసి సోనియా గాంధీతో షర్మిల భేటీ అయ్యారు. షర్మిల పార్టీలో చేరడంపై సోనియా సంతోషం వ్యక్తం చేసినట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. వైఎస్ఆర్ వారసత్వాన్ని అందిపుచ్చుకొని దక్షిణాదిలో కాంగ్రెస్ బలోపేతం కోసం పనిచేయాలని ఆమెను సూచించినట్లు తెలుస్తుంది. తెలంగాణ ఎన్నికల ముందే ఈ ప్రక్రియ జరగాల్సి ఉంది, ఎందుకో మరి ఆగిపోయింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని వైఎస్ఆర్టీపీలో షర్మిల గారు విలీనం చేయడం జరిగింది. ఆమె ఆంధ్ర నుంచి ప్రాతినిధ్యం వహించే అవకాశం ఉంది. 29 మంది ఐపీఎస్లను ఇవ్వండి, తెలంగాణకు అదనంగా కేటాయించండి. కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి. విభజన సమస్యలు పరిష్కరించాలని వినతి. కేంద్ర మంత్రులు గజేంద్ర సింగ్ షెకావత్, హర్దీప్ సింగ్ పూరితో భేటీ. మెట్రో సెకండ్ ఫేజ్ సవరణలకు ఆమోదం తెలపండి. పాలమూరుకు జాతీయ హోదా ఇవ్వండి. పీఎం ఆవాస్ యోజన కింద ఇందిరమ్మ ఇండ్లకు అనుమతి ఇవ్వాలని విజ్ఞప్తి. ఇవాళ యూపీఎస్ చైర్మన్తో రేవంత్ ఉత్తమ్ సమావేశం. వివరాల్లోకి వెళ్తే, తెలంగాణ అభివృద్ధికి సహకరించాలని కేంద్ర మంత్రులను సీఎం రేవంత్ రెడ్డి కోరారు. ఆయన గురువారం ఢిల్లీలో కేంద్ర మంత్రులు అమిత్ షా, గజేంద్ర సింగ్ షెకావత్, హర్దీప్ సింగ్ పూరీలతో భేటీ అయ్యారు. రాష్ట్రానికి సంబంధించిన వివిధ అంశాలపై వినతి పత్రాలు అందజేశారు. పాలనా సౌలభ్యం కోసం తెలంగాణకు అదనంగా ఐపీఎస్ అధికారులను కేటాయించాలని కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. ఆంధ్రప్రదేశ్ విభజన సమయంలో తెలంగాణకు కేవలం 76 మంది ఐపీఎస్ అధికారులను కేటాయించారు.
రాష్ట్రం ఏర్పాటు తర్వాత జిల్లాల విభజన జరిగింది. రాష్ట్రానికి అదనంగా 29 ఐపీఎస్ పోస్టులను మంజూరు చేయండి అని కోరారు. దీనిపై సానుకూలంగా స్పందించిన అమిత్ షా ఈ ఏడాదిలో వచ్చే కొత్త బ్యాచ్ నుంచి తెలంగాణకు అదనంగా ఐపీఎస్లను కేటాయిస్తామని హామీ ఇచ్చారు. అలాగే విభజన సమస్యలను కూడా అమిత్ షా దృష్టికి సీఎం రేవంత్ రెడ్డి తీసుకెళ్లారు. 9వ షెడ్యూల్లో పేర్కొన్న సంస్థల విభజనను పూర్తి చేయాలని, మరో షెడ్యూల్లోని సంస్థలపై ఉన్న వివాదాన్ని పరిష్కరించాలని కోరారు. ఢిల్లీలోని ఉమ్మడి రాష్ట్ర భవన్ విభజనను పూర్తి చేయాలని విజ్ఞప్తి చేశారు. విభజన చట్టంలో పేర్కొనని సంస్థలు తమవంటూ ఏపీ సర్కార్ అంటుందని హోంమంత్రి దృష్టికి తీసుకెళ్లారు. తెలంగాణ ముఖ్యమంత్రి కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కలిసి తెలంగాణకు రావాల్సిన పలు అంశాలపై చర్చించి విభజన హామీల గురించి కూడా చర్చించడం జరిగింది అనేది వెలుగు పేపర్లో ప్రధాన వార్త. కేసీఆర్కు జగన్ పరామర్శ, 40 నిమిషాలకు పైగా ప్రత్యేక భేటీ, ఏపీ అసెంబ్లీ ఎన్నికలపై చర్చ. అనంతరం లోటస్ పాండ్కు వెళ్లి తల్లి విజయమ్మకు పలకరించిన జగన్. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రిని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కలిసిన వారు. ఏపీలో బీఆర్ఎస్ చాప్టర్ క్లోజ్, హైదరాబాద్కే పరిమితమైన ఏపీ అధ్యక్షుడు తోట చంద్రశేఖర్ మౌనంగా ముఖ్య నేతలు కాంగ్రెస్లోకి వలసలు. ఏపీ సిట్టింగ్ ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నట్లు అప్పట్లో చెప్పిన కేసీఆర్ ఇప్పుడు సీన్ రివర్స్, ప్యాకప్ పరిస్థితి. అయిపోయాయి ఇక ఏపీలో బీఆర్ఎస్ పరిస్థితి ఏమున్నదక్కువ అని మూటముళ్ళ చదువుకున్న పరిస్థితి ఉంది. తెలంగాణలో అధికారం కోల్పోయింది కదా, అందుకే ఇక అది ఆశలు లేవు ఎవరికి. మేడిగడ్డలో ఇన్వెస్టిగేషన్ షురు. బ్యారేజ్ ఎందుకు కుంగిందో తెలుసుకునేందుకు భూగర్భ పరీక్షలు. ఈఆర్ఎం విధానంలో స్టడీ ఫౌండేషన్ నుంచి భారీగా మోటార్లతో నీటి పంపింగ్. మేడిగడ్డలో ఇన్వెస్టింగ్ అంటూ మరో వార్త. బీఆర్ఎస్ నేతలకు ఎందుకంత తొందర? వాళ్ళు 3500 రోజులున్నారు, మేము వచ్చి 35 రోజులు కూడా కాలే, అప్పుడే విమర్శల. ఓటమి డిప్రెషన్లో ఏవేవో మాట్లాడుతున్నారు మంత్రి శ్రీధర్ బాబు. బుక్లెట్ విడుదల చేసి వాళ్ళ పరువు వాళ్ళే పోగొట్టుకున్నారు. 10 ఏళ్లు ప్రజలను బానిసల్లా చూశారు, ఇంకా నియంతల్లా పాకులాడుతున్నారు. తెలంగాణకు పాపం, శాపం, కోపం అన్నీ బీఆర్ఎస్ఏ అని ఫైర్. టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్గా మారిన వాళ్ళ 420 పేరు పోదు, మంత్రి సీతక్క. బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాల అధికారంలో ఉండి అమలు చేయని ఎన్నో ఉన్నాయి. 35 రోజుల పాలన కూడా సరిగా చేయని పసికందైన కాంగ్రెస్పై అనేక ఆరోపణలు చేస్తూ వాళ్ళు ఓటమి ఫ్రస్ట్రేషన్లో ఉన్నారని మంత్రి సీతక్క, శ్రీధర్ బాబు గారు మాట్లాడుతున్న మరో వార్త. ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ స్థానాలకు 29న పోలింగ్ షెడ్యూల్ రిలీజ్ చేసిన ఈసీ, 11న నోటిఫికేషన్. కడియం శ్రీహరి, కౌశిక్ రెడ్డి రాజీనామాతో 2 సీట్లకు ఉప ఎన్నిక. ఎమ్మెల్సీలుగా ఉన్న బీఆర్ఎస్ పార్టీ కడియం శ్రీహరి, కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యేలుగా పోటీ చేసి గెలవడంతో ఎమ్మెల్సీకి రాజీనామా చేయడం జరిగింది. ఎమ్మెల్సీలకు మళ్ళా ఎలక్షన్ నిర్వహిస్తుంది ఎలక్షన్ కమిషన్. అద్దె బస్సుల సమ్మె లేదు, బస్సులు యథావిధిగా నడుస్తాయి. ఆర్టీసీ ఎండీ సజ్జనార్ సంక్రాంతికి ఫ్రీ జర్నీ ఉంటుందని వెల్లడి. అద్దె బస్సుల ఓనర్తో చర్చలు సఫలం అంటూ ఆర్టీసీ ఎండీ సజ్జనార్ వార్త. Please like, share, subscribe.